ఆదోని రణమండల కొండ ఓ ఆధ్యాత్మిక ప్రపంచం. శ్రావణ మాసం నాలుగో శనివారం సందర్భంగా జై హనుమాన్ జై శ్రీరామ్ నినాదాలతో మారుమ్రోగిన రణమండల కొండ. ఆదోని రణమండల ఆంజనేయ స్వామిని దర్శించుకునేందుకు ఆదోని పట్టణంతో పాటు పరిసర ప్రాంతాలతో పాటు అంతర్రాష్ట్రాల నుండి వేల సంఖ్యలో తరలివచ్చిన భక్తులు. హైందవులు ఎంతో పవిత్రంగా భావించే శ్రావణ మాసం వచ్చిందంటే ఆదోనిలో మొట్టమొదట గుర్తొచ్చేది రణమండల కొండ. నేడు నాలుగవ శనివారం కావడంతో భక్తులు ఆదోని రణమండల కొండకు భారీ సంఖ్యలో తరలివచ్చారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా మరియు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఆదోని వన్ టౌన్ సీఐ శ్రీరామ్ స్వయంగా రణమండల కొండ వద్ద ఉండి సిబ్బందితో ప్రత్యేక పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. శ్రావణ మాసం ఆరంభం నుండి నలభై ఒక్క రోజులు రణమండల కొండపై ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. భక్తులు వందల సంఖ్యలో క్యూ లైన్లో నిలబడి క్రమశిక్షణ పాటిస్తూ తోపులాట లేకుండా భక్తి శ్రద్ధలతో స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించారు. శ్రావణ మాసం ప్రారంభానికి వారం రోజుల ముందు నుండి ఆదోనిలో హైందవ సోదరులు తమ ఇళ్లను శుభ్రపరచుకొని మాంసాహారం మరియు మద్యపానానికి దూరంగా ఉంటూ తమ భక్తిని చాటుకుంటారు. శ్రావణ మాసంలో వేకువజామున మూడు గంటల నుండి దర్శనానికి వెళ్లి తమ మొక్కులను తీర్చుకుంటారు. కొందరు తమ ఇళ్ల నుండి కాలినడకన వెళ్లి స్వామివారిని దర్శించుకుంటే మరికొందరు మోకాళ్ల మీద వందల మెట్లు ఎక్కి తమ మొక్కులను తీర్చుకుంటారు. శ్రావణ మాసంలో శనివారానికి ప్రత్యేకత ఉంది. ముఖ్యంగా రెండవ శనివారం మరియు నాలుగవ శనివారానికి స్వామివారు ప్రత్యేక అలంకారంతో దర్శనమిస్తారు. దీంతో భక్తులు శనివారాల్లో అత్యధిక సంఖ్యలో రణమండల ఆంజనేయ స్వామిని దర్శించుకుంటారు. శ్రావణ మాసాన్ని అత్యంత పవిత్రంగా భావించడంలో జిల్లాలోని ఆదోనిది ప్రత్యేక స్థానమని చెప్పవచ్చు. ఆదోని పుర ప్రముఖులు మరియు పారిశ్రామికవేత్తలు భక్తుల కోసం ప్రతి ఏటా ఉచిత బస్ సౌకర్యం ఏర్పాటు చేస్తారు. శ్రావణ మాసంలో కొందరు నలభై ఒక్క రోజులు ఆంజనేయ స్వామి మాలధారణను ధరించి భక్తితో నిమగ్నమైపోతారు. చివరి శనివారం ఆదోని పట్టణంలోని సాయిబాబా గుడి నుండి స్వామివారి రథోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అనంతరం Adoni Times News కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ఆలయ నిర్వాహకులు T G Panduranga Shetty. Adoni Times News ప్రత్యేక రిపోర్ట్ ఆదోని.
జై శ్రీరామ్. ఆదోని చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరికీ శ్రావణ మాసం అంటేనే ఒక పండగ వాతావరణం. ఎందుకంటే నలభై ఒక్క రోజులు ఎంతో నిష్టగా మాంసాహారాలు అన్నీ మాని శ్రీ రణమండల ఆంజనేయ స్వామి మాల వేసుకొని నలభై ఒక్క రోజులు ఇక్కడ కొండ ఎక్కడం జరుగుతుంది. కొంతమంది ఇరవై ఒక్క రోజులు అర్ధమండలము, నలభై ఒక్క రోజుల మండలం పూజ చేసు చేసుకొని ఇక్కడ ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ ఆంజనేయ స్వామిని కొలుచుకుంటూ రేపు మాకు ఎన్నో పదవులు పొంది ఎన్నో ఉద్యోగాల్లో ఇక్కడ యువత మంచి మంచి ఉద్యోగాలు రావాలని చెప్పేసి మోకాళ్ళ మీద కూడా రణమండల కొండలకు ఎక్కి ఎంతో దర్శనం చేసుకొని వారి వారి అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నారు. ఇది ఎంతో గొప్ప చరిత్ర గల రణమండల ఆంజనేయ స్వామి. నలభై ఒక్క రోజులు మండల పూజ చేసుకొని మనం ఏదైతే అనుకొని మండల పూజ చేసుకొని ముందుకు వెళ్తామో అది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి రణమండల ఆంజనేయ స్వామికి నలభై ఒక్క రోజులు పూజ చేసుకొని ముందు ఎన్నో భక్తి శ్రద్ధలు పూజలు చేసుకొని ముందుకెళ్తున్నారు. ఎన్నో రాజుల చరిత్ర కూడా మనకు తెలుసు. నలభై ఒక్క రోజులు ఇక్కడ ఒక యుద్ధానికి పోయేటప్పుడు నలభై ఒక్క రోజులు మండల పూజ చేసి యుద్ధానికి పోతే ఆ యుద్ధంలో మనం సక్సెస్ సక్సెస్ అయ్యే విధంగా ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. కాబట్టి రణ మండల ఆంజనేయ స్వామి అనే పేరు వచ్చింది. కాబట్టి ఇక్కడ అందరూ భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటున్నారు. చివరి వారము శనివారము జాతర జరుగుతుంది. మన కింద మంగళ ఆంజనేయ స్వామి గుడి నుంచి రథము ప్రారంభిస్తున్నారు పాండురంగ శెట్టి గారు. వాళ్ళందరూ కలిసి భక్తి శ్రద్ధలతో ఆధునిక ప్రజలందరూ పాల్గొని ఈ రథోత్సవంలో పాల్గొని దిగ్విజయంగా చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బలి జై హనుమాన్.
ఐదవ ఐదవ జై శ్రీరామ్.
దాసు.
జై బోలో రణమండల ఆంజనేయ స్వామికు. ప్రతి తెల్లవారుజామున పొద్దున మహామంగళారతి ఉంటుంది, అభిషేక కార్యక్రమం ఉంటుంది. పొద్దున తెల్లవారుజామున మూడు గంటలకే శ్రావణ మాసంలో ప్రతిరోజు స్టార్ట్ అవుతుంది. నలభై ఒక్క రోజులు తర్వాత మండల పూజలు కూడా జరుగుతుంది. ముప్పై ఒక్క రోజులు నలభై ఒక్క రోజులు మాల వేస్తారు భక్తులందరూ కూడా రణమండల ఆంజనేయ స్వామి కొలుస్తారు. అలాగే ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ప్రసాదం డైలీ పొద్దున వికరణ కార్యక్రమం ఉంటుంది. దీనికి ఆలయ కమిటీ టీజీ పాండయ్య మరియు అలాగే ధర్మ ధర్మకర్త అయిన పా పాండయ్య గారు వాళ్ళ కమిటీ సభ్యులతో పాల్గొనడం జరుగుతుంది. అలాగే సకాలంలో మన ఆదోనిలో వర్షాలు కురిచి రైతులు అందరూ బాగుండాలని, వ్యాపారాలు అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి వ్యాసరాయలు ఇక్కడ ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించినాడు. అయినా స్వయంభుగానే కూడా చాలా భక్తులకు అందరికీ సుఖశాంతులు కలిగిస్తున్నాడు. మత భేదాలు కుల భేదాలు లేకుండా ఈ రణమండల స్వామి ఈ కొండపై నుంచి మన ఇక్కడ ఉండే వాళ్ళకి గాను ప్రపంచంలో అందరికీ సర్వ భక్తులకు కూడా సుఖాన్ని కలిగిస్తున్నాడు. దీనికి నలభై ఒక్క రోజు దీక్ష చేసే భాగ్యం మాకు కలిగినందుకు మాకు కూడా మహాభాగ్యమే ఉంది. ఇరవై ఒక్క రోజు చేసేవాళ్ళు ఉన్నారు, నలభై ఒక్క రోజు చేసేవాళ్ళు ఉన్నారు, సంవత్సరం ఒక్క రోజు వచ్చేవాళ్ళు ఉన్నారు, పది సంవత్సరం అందరినీ కూడా ఈయన చల్లగా కాపాడే దేవుడు. ఈయన మన ఈ స్వామిని అందరూ బాగా కొలసాలని చెప్పి, ఈ నామస్మరణ చేయాలని చెప్పి, ప్రపంచం సుఖశాంతులతో ఉండాలని చెప్పి జై శ్రీరామ్, జై రమణ స్వామి.
జై.